హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టేస్టీగా ఈజీగా ఆలు బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. దీనిని ఆలు బఠానీ కుర్మా అని కూడా అనొచ్చు. ఇది చపాతీలోకి బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడాక అందులోకి ఒక పది పన్నెండు మిర్చీలని వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న మిర్చి అలాగే ఉల్లిపాయలు ఒక టూ త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుల్ని బాగా శుభ్రం చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటి వల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయండి. అప్పుడు ఇందులోకి మనం ఒక రెండు టమాటాలని, బాగా పండిన టమాటాలని ప్యూరీ లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదంతా అంటే మనం పచ్చివే మిక్సీ చేసుకుంటాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం, అలాగే రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక రెండు టీ స్పూన్ల పచ్చి ధనియా పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా పచ్చి ధనియా పొడి యాడ్ చేయడం వల్ల కర్రీకి థిక్నెస్ అనేది వస్తుంది అనమాట. కొందరు కర్రీ చేసినప్పుడు అది థిక్గా రాకపోవడం వల్ల ఏం మిస్ చేసామా అనేది అర్థం కాదు. అన్నీ వేస్తారు కానీ పచ్చి ధనియాల పొడి అనేది కొంచెం తక్కువగా వేయడం వల్ల అది థిక్నెస్ అనేది రాదనమాట కర్రీకి. ఆ తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని బాగా కలుపుకోవాలండి. కుర్మా అంటే ఖచ్చితంగా పెరుగు ఉండాల్సిందే. ఇంకా ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు అందులోకి వాష్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీలని ఒక కప్ యాడ్ చేసుకుంటున్నా అండి నేను. ఇలా ఇవి యాడ్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఒక హాఫ్ కేజీ ఆలూని ఉడికించుకొని పెట్టుకొని ఇలా కట్ చేసుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కంప్లీట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనము గ్రేవీ ఏ విధంగా అయితే ఫామ్ కావాలో అలానే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. నేనైతే టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే బఠానీ అనేది పర్ఫెక్ట్గా ఉడకాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగని బాగా ఎక్కువగా యాడ్ చేయకూడదు, ఎంత అవసరం పడతాయో అంతే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక three three and half cup water add చేసుకున్నానండి. బఠానీ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది నాకు అందులోనే. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ బఠానీ తీసుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే విధంగా మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ కసూరి మేతిని పౌడర్ లాగా ఇట్లా నలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఫ్రెష్ క్రీమ్ ఒక table spoon fresh cream add చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రెష్ క్రీమ్ వల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది అంతా స్లోగా మిక్స్ చేసుకోవాలి. స్పీడ్గా చేసుకుంటే ఇది మనం ఆలుగడ్డలు ఉడికించుకున్నాం కదా, కొంచెం అంతా నలిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఆలు బఠానీ కుర్మా రెడీ అయిపోయినట్టండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. బగారా రైస్లోకి చపాతీలోకి ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.